సిలువ కుమారా, నా ప్రేమ దైవమా, సిలువ కుమారా, నా ప్రేమ దైవ, నా ప్రేమ. దేహి అని అడుగుతూ నీ వైపు తిరుగుతున్నాను. దేహి అని అడుగుతూ నీ వైపు తిరిగి ఉన్నాను. దేహి అని అడుగుతూ నీ వైపు తిరిగితే సిలువ కుమారా, నా ప్రేమ దైవమా. నీ గుండెలు చూస్తున్నాడు యేసయ్య. నీ బయట గుండె పట్టుకుని అడుగుతున్నా కదా, నీ గుండెల వైపు పట్టుకొని అడుగుతున్నా కదా, నిన్ను చూస్తున్నా యేసయ్య, నిన్ను చూస్తున్నా. పో నీకు సహోదరా, సహోదరా, వ్యాధితో ఉన్నావు అనుకుంటున్నావా? సమస్యతో కుంగిపోతున్నావా? వివాదముతో నలిగిపోతున్నావా? వేదనతో నలిగిపోతున్నావా? చెప్పుకొని స్థితిలో కృంగి ఉన్నావా? నీ చేతులు చూస్తున్నాడు, నిన్ను చూస్తున్నాడు, నిన్ను ప్రేమించిన వాడు, నిన్ను ఈర్ష్య చేయకున్నవాడు, నిన్ను కరుణించకుండా యేసయ్య. యేసయ్య అడుగు. నా ప్రేమ లోతైన లోయలో, విశాల లోకంలో నీ ప్రేమమై మాట విడిచితి విడిచితి. సిలువ కుమారా, నా సిలువ కుమారా నా నీ ప్రేమ నుండి నన్ను దాటిపోనికయా, నీ ప్రేమను నన్ను దాటిపోకేసాయా, నీ వైపు తిరిగి నా చేతులు ఎత్తుకుని యేసయ్యా, నీ ప్రేమ నా నుండి పోనీకుము, నీ ప్రేమను నన్ను దాయము, దేహి అడుగుతున్నాను. ప్రార్థన చేద్దాం. అడుక్కో. నీ స్థలం విన్నాడు కదా, మన మధ్య ఉన్నాడు కదా, మన మధ్య నిలిచిన యేసయ్య కదా. లోతైనలో యాలో విశాల లోకములు నీ ప్రేమ మా స్థితి నీ జాలి కన్ను నాతో నన్ను చూడవా ప్రభో, నీ జాలి కన్ను నాతో నన్ను చూడవా ప్రభో. అడుక్కో, నీ జాలి కన్నులతో నన్ను చూడేసాయా. లోతైన లోయలో నిన్ను మర్చిపోయిన పాపిని సిలువ కుమారా, నా ప్రేమ నీ ప్రేమ నా నుండి పోనీయకు, నీ ప్రేమలో నన్ను దాయుము. దేహి అని అడుగుతూ నీ వైపు నిలచితిని, నీ వైపు నిలచితిని.
ప్రార్థన చేద్దాం. ఎవరి వైపు తిరిగావు? యేసు వైపు తిరిగావా? నీ హృదయం తిరిగిందా? నీ మనసు తిరిగిందా? నీ దేహం తిరిగిందా? నీ ఉద్దేశం తిరిగిందా? ఈరోజే నీకు జయమిస్తున్న దేవుడా, ఈ రోజు నీ జయమిస్తున్న దేవుడు, ఈ రోజు నీ దేహమున ప్రతి ఒక్క అవయవముల పాపములు విడిచివేయటకు వచ్చిన యేసయ్య. ఆయన పవిత్ర రక్తం నీపై ప్రోక్షించి, ఆయన పవిత్ర రక్షించి విడుదల చేయటం అన్నాడు. అడుక్కో, ప్రార్థన. యేసయ్యను అడుగు, యేసయ్యను అడుగు. ఇప్పుడే నీలో ఉన్న ఒక రోగమును తొలగించు, ఇప్పుడే నేనున్న రోగమును తొలగించి, ఇదిగో ఇప్పుడే నీ దగ్గర నిలిచిన యేసు వైపు చూడు. జాలి కన్నులతో నీ యొద్ద ఉన్నాడు యేసయ్య. జాలి కన్నులతో. పరిశుద్ధాత్ముడా, పరిశుద్ధాత్మ, పరిశుద్ధాత్ముడా, దాటిపోకయా. ఆమేన్. నీ జాలి కన్నులతో చూస్తూ వచ్చిన యేసయ్యా, విడిపించడానికి వచ్చిన యేసయ్యా, యేసయ్యా దాటిపోవదయా, దాటిపోవదయా. గ్రహింపలేని వారు ఉన్నారు, వెతకడం తెలియని వారు ఉన్నారు. అయ్యో మేము గుడ్డి వారు, మా నుంచి పోకం యేసయ్యా. అనేకులు ప్రభు, అనేకులు ప్రభు, అయ్యా నీ ఏమి అడుక్కోలో తెలియకున్నారయ్యా. దాటిపోకు పరిశుద్ధాత్మ, దాటిపోకు పరిశుద్ధాత్మ. ఏ కుటుంబాన్ని దాటిపోకు, ఏ కుటుంబాన్ని దాటిపోకు. అడుక్కో యేసయ్యా అని అడుగు, యేసయ్యా అని అడుగు. నీ ప్రేమ లోయ నుంచి బయటకు వస్తున్నాను అనుకున్నావు కదా, జాలి కన్నులతో నేను చూస్తున్నాను యేసయ్యా. ఆమేన్, ఆమేన్. పరిశుద్ధాత్మ దాటిపోవయా, దాటిపోకు యేసయ్యా. ఆయన ఆత్మ నీ దగ్గరకు వచ్చినది, ఆయన ఆత్మ నీ దగ్గరకు వచ్చింది. ఆయన పోనీపోకు, పరిశుద్ధాత్మను పోనీకు, పరిశుద్ధాత్మ. ఆమేన్, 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 ఆమేన్. ఆశీర్వదించడానికి వచ్చిన వాడు, దీవెన పట్టుకొని వచ్చిన వాడు, శత్రువును తరుముటకు వచ్చిన వాడు, శత్రువును తరుముటకు వచ్చిన వాడు, శత్రువు తరుముటకు వచ్చిన వాడు, శత్రువు తరుముటకు వచ్చిన వాడు, శత్రువు తరుముటకు వచ్చిన వాడు, శత్రువు తరుముటకు వచ్చిన శత్రువా, శత్రువా, నా యేసు వద్దు, లయపరచుటకు వచ్చిన వాడా. ఆమేన్. యేసయ్యా, పరిశుద్ధాత్మ.
చూసుకోవాలి. ఏ బరువుతో నా బరువు తొలగిపోయిందో చూడు. ఏ ఆలోచనతో ఆలోచన ఇప్పుడే దేవుడు తొలగించాడు. ఏ భయంకరమైన దానికి వేధిస్తున్నావో యేసయ్య నేను తొలగించాడు. దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలారా, నీ పిల్లల విషయంలో నాకు రోదన తొలగించి విడిపించాడు. ఇప్పుడే ఆయన కొట్టి వేసిన వాడు, భయపడకు. పరిశుద్ధ తండ్రి, సర్వోన్నతమైన దేవా, నీ పాదాలు వందనాలు చెల్లిస్తున్నాం. నీ పరిశుద్ధ పాదాలకు వందనాలు చెల్లిస్తున్నాం. జీవన ప్రభుని ఎవరైతే ముట్టుటకు ఇష్టపడ్డావో, ఏ కుటుంబాన్ని లోయల నుంచి తీయటకు ఇష్టపడ్డావు నువ్వు, ఎవరి నెత్తి మీద పర్వతంలో తొలగించకు ఇష్టపడ్డావో, ఎవరి ముందు భయంకర లోయలను తీసివేయడానికి ఇష్టపడ్డావు, ఎవరి వేలుతున్న రోగములను వాటిని విడిపించడానికి ఇష్టపడ్డావు, నువ్వు ముట్టినందుకు వందనాలు చెల్లిస్తున్నావు. నువ్వు కనికరించినందుకు వందనాలు. ప్రత్యేకించి గర్భములు తెరిచినందుకు వందనాలు. ప్రత్యేకించి గర్భములు తెరిచినందుకు వందనాలు. అయ్యా, నీ నాటు నరికా నుంచి నరితే పచ్చిపుట్టుగా ఉండి కృంగిపోతున్నారు ముట్టుకున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం. వివాదముతో కూడుకున్న అపవాదిని, వివాదం లేకుండా అపవాదిని అగ్గితో కాల్చి వేసినందుకు వందనాలు. నీ పాదాలు వందనాలు తెలుస్తుంది. బలపరచండి, స్థిరపరచండి. క్రీస్తు సంఘంలో ప్రతి వారు వేల కొద్ది ప్రతి లక్షల కొద్ది మాత్రం కూడా సహాయం చేసి, ఏ కుటుంబంలో ఈ రోజు సమాధానం లేదు, ఏ కుటుంబానికి రక్షణ లేదు, ఏ కుటుంబీక కృంగిపోయే విధమైన లేవనెత్తి వారు చేస్తున్న పనులు పదే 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 పెరుగుతుంది. నష్టపోతున్న కొద్ది వారు తాగుబోతులై ఉన్నారు కదా, వారు తిరుగుబోతులై ఉన్నారు కదా. యేసయ్యా, ఆ కాయక నాయన అపవాదిని రోజు తరిమేస్తున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం. నీ పాదాలకు వందనాలు చెల్లిస్తున్నాం. సంఘమును జ్ఞాపకం చేసుకొని మీరు కనికరిస్తున్న దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొస్తున్నాను తండ్రి. పరిశుద్ధ తండ్రి, సర్వోన్నతమైన దేవా, నీ పాదాలకు నామ రక్తతో బంధుమిత్రులు జ్ఞాపకం చేసుకొని ప్రతి వారికి రక్షణ దయచేస్తూ ప్రతి వారిని సన్నిధి నిలిచిన కృప దయచేతండి. రానున్న త్వరలో నీ రాజ్యంలో ప్రవేశించిన కృప కూడా దయచేతండి. ప్రత్యేకించి సంఘములో ప్రభు ఈ స్థలం వింటున్న ప్రతి స్థలమును కూడా జ్ఞాపకం చేసుకోండి. మా దేశాన్ని జ్ఞాపకం చేసుకోండి. మా దేశాన్ని నీ కాపుదల తెచ్చండి. శిలువ చేత నీకు తిరిగే కృప నీ తట్టు తిరిగే కృప తెచ్చండి. నీ రాజ్యమును కట్టుకున్న ప్రతి విధమైన అధికారము నీ స్వాధీన పరుచుకొని దేశంలో రక్షణ దయచేసి, దేశంలో రక్షణ దయచేసి, నా దేశానికి రక్షణ దయచేసి, నా దేశంలో నీ పవిత్ర కాపాడి సహాయం చేసి, ఈ అంత్యకాల దినముల వేసిన ప్రతి విధమైన తన ప్రభుని ఆత్మ విరోధమైన చీకటి తొలగించి కరుణించి మీ కటాక్షం దయచేతండి, యూదులకు సమాధానం దయచేయండి. సంఘముల ప్రతి నెలలో పది నెలలు కాపాడుతూ వచ్చిన యేసయ్య నీకు వందనాలు. సహవాసం సముద్రం ఇచ్చిన కృపకై వందనాలు తెలుస్తున్నాం. పాల్గొన్న ప్రతి బిడ్డను బట్టి వందనాలు తెలుస్తున్నాం. వారి గృహాలు పైన వారి గృహంలో అయా నీ శాంతి కల సమాధానం ఆశీర్వాదం వారి చేతి పనులు కావాల్సిన శక్తినిచ్చి వారి రుణబాధలుగా పానిచేత వచ్చి విడిపెట్టకు మీరే మార్గంలో తెరిచి కరుణించి కటాక్షించి నడుస్తున్న తండ్రి. గంట గంట ప్రార్థించే బిడ్డలు, ఉపవాసం ప్రార్థించే బిడ్డలు, నీ నామను బట్టి ఇరవై నాలుగు గంటలు ఉపవాసం ఉండే బిడ్డలు, అయా సంఘంలో మూడు గంటలు, నాలుగు గంటలు, ఐదు గంటలు, ఆరు గంటల వరకు ఉండే బిడ్డలు, ఈ విధంగా ఉపవాసం ఉండే ప్రతి యవనస్తుల బిడ్డలు కూడా జ్ఞాపకం చేసుకొని మీరు కరుణించండి, కటాక్షించండి. అయా ప్రార్థన యోధులు కూడా లేవనెత్తండి. మీ కృపను మీరు జ్ఞాపకం చేసుకొని కనికరించమని ఇంకా సంఘాన్ని ఒత్తిడి చేస్తూ యావడకు కావాల్సిన సహాయం మీరు దయచేస్తూ ఆయన సంఘంలో ఉన్న ప్రతి అవసరం తీర్చుకందుకు తెరిచి నీ కృప తెచ్చి కనికరించమని ప్రత్యేక చెప్పిన తండ్రి. నాయన ఈ ప్రోగ్రాం నా ప్రతి వారిని దీవించి ఆశీర్వదించమని నాయన నీ కృపను బట్టి నాయన నాయన సంగమ కట్టిన దినము నుంచి నేటి వరకు నాతో సహకరిస్తున్నా నీ సేవకులను నాతో సహకరిస్తున్న బిడ్డలను బట్టి వందనాలు తెలుస్తూ ప్రతి విషయం బట్టి నీ పాదాలకు వందనాలు తెలుస్తాం. అన్ని విషయాల ప్రభు ఇచ్చిన మహాకృపగా వందనాలు తెలుస్తాం. వచ్చిన ప్రతి వారు ఆనందభరితులై నింపబడ్డ సహాయం చేసి ఆశీర్వదించి దీవించమని యేసయ్యా నీ కృపను బట్టి కరుణించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంటున్నాను తండ్రి.